కరువు కాటకాలు లేకుండా వర్షాలు పడి పంటలు సమృద్ధిగా పండి ప్రజలంతా బాగుండాలని, అలాగే గ్రామ దేవతను పూజించే సంస్కృతి సాంప్రదాయాలను నేటి తరానికి తెలపడం కోసం అంకాలమ్మ తల్లికి బోనాలు సమర్పించే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు సమరసత సేవా ఫౌండేషన్ జిల్లా సహ కన్వీనర్ బండారు మాధవి అన్నారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని శ్రీ అంకాలమ్మ ఆలయంలో బ్రాహ్మణ వీధికి చెందిన మహిళలు, పురుషులు సమరసత సేవా సంస్థ ఆధ్వర్యంలో భారీ సంఖ్యలో పాల్గొని అమ్మవారికి బోనాలు సమర్పించారు. గిద్దలూరుకు చెందిన సమరసత సేవా ఫౌండేషన్ జిల్లా సహా కన్వీనర్ బండారు మాధవి ఆధ్వర్యంలో బోనాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. బ్రాహ్మణ వీధి నుండి అమ్మవారికి బోనాలు ఎత్తుకుని వీధి మహిళలు భారీ సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. డప్పు వాయిద్యాల నడుమ అమ్మవారి పూనకాల నడుమ రాష్ట్ర ప్రధాన రహదారి గుండా అంకాలమ్మ గుడికి చేరుకున్నారు. అమ్మకు మొక్కుబడిగా బోనాలను మహిళలు పెట్టారు. నూతన వధూవరులు వడిబియ్యం కూడా అమ్మవారికి సమర్పించారు. అనంతరం అమ్మవారికి కాయ కర్పూరం సమర్పించి అమ్మవారి ఆశీస్సులను అందుకున్నారు. ఈ సందర్భంగా సమరసత సేవా ఫౌండేషన్ జిల్లా సహా కన్వీనర్ బండారు మాధవి మాట్లాడుతూ కొమరోలు మండల పరిధిలో వర్షాలు అధికంగా పడాలని, పంటలు బాగా పండాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, నూతన వధూవరుల పిల్ల పాపలతో ఉండాలని, అలాగే పూర్వకాలంలో కలరా వ్యాధి బారిన పడిన ప్రజలు అమ్మవారిని పూజించగా ఆ మహాతల్లి అనుగ్రహంతో కలరా మాయమైందని, అలాంటి జబ్బులు ఉన్నవారికి ఆయురారోగ్యాలు కలగాలని సమరసత సేవా ఫౌండేషన్ హిందూ ధర్మ ప్రకారం ఈరోజు బోనాలు సమర్పించామని అన్నారు. నేటి కంప్యూటర్ యుగంలో యువత సెల్ ఫోన్ మాయలో హిందూ సాంప్రదాయాలను మర్చిపోతున్నారని, గ్రామ దేవతలను పూజిస్తే ఎలాంటి మంచి పరిమాణాలు జరుగుతాయో, ఆమె ఆగ్రహం వస్తే ఎలాంటిది దుష్ఫలితాలు వస్తాయో, గ్రామాల సుభిక్షంగా ఉండాలంటే ఆమెను ఎలా ఆదరించాలి అనే అంశాలు కూడా అవగాహనకు వస్తాయని బోనాలు కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సమరసత కొమరోలు మండల మహిళా కార్యవర్గ సభ్యులు, పురుష సభ్యులు, ప్రజలు పాల్గొన్నారు.
జై దుర్గా. ఆషాఢ మాస సందర్భంగా ఈరోజు సమరసత సేవా ఫౌండేషన్ తరఫున ఈరోజు కొమరోలు మండలము, నేను బండారు మాధవి జిల్లా సహ కన్వీనర్గా పనిచేస్తున్నాను. కొమరోలు మండలము కొమరోలు గ్రామంలో అంకాలమ్మ తల్లికి అందరు మహిళలు, పురుషులు, పిల్లలు, పెద్దలు అందరితోటి బోనాలు సమర్పించడం జరిగింది. ఆషాఢ మాస సారె కార్యక్రమం కూడా చేశాము. అలాగే ఈ మాస ప్రత్యేకత ఏంటంటే గోరింటాకు మహిళలకు ఎంతో ముఖ్యమైనది. గోరింటాకు ఫెస్టివల్ కూడా చేయించడం జరిగింది మహిళలతో. అలాగే పౌర్ణమి హారతులు సామూహికంగా చేయించడం జరిగింది. అలాగే రెండో శనివారం సత్సంగ కార్యక్రమాలు, వారం వారం భజన, ఏకాదశి సంకీర్తన, తొలి ఏకాదశి కూడా ఎంతో వైభవంగా చేయించాము. అంటే ఈ మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకొని వెళ్ళి మనకు ఎంత ముఖ్యమైనవి సనాతన ధర్మంలో ఉన్న పండుగల గురించి చెప్పడము, చేయించడము వాళ్ళ వాళ్ళ చేత. ఈ బోనాల కార్యక్రమం ముఖ్యంగా మనకు వర్షాలు రావడానికి, పిల్ల పాపలు పెద్దలు అందరూ ఆయురారోగ్యంగా ఉండడానికి, స్త్రీలు సుమంగలిగా తనము కోరుకోవడానికి అన్నిటికీ కూడా చాలా మంచిది. దానికోసమై ఈ కార్యక్రమము అందరితో సామూహికంగా ఇంటింటికి వెళ్ళి చెప్పి, అమ్మకు నైవేద్యము, బోనాలు సమర్పించి, టెంకాయ, కాయ, కర్పూరము, నిమ్మకాయ దండలు, పూల దండలతో ఎంతో ఘనంగా చేశాము ఈ కార్యక్రమము. జై భవానీ, జై జై భవానీ, జై అంకాలమ్మ తల్లికి.
జై అంకాలమ్మ తల్లికి, జై అంకాలమ్మ తల్లికి, పోతురాజుకి, గ్రామ దేవతకి.
జై. జై.